ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని, రేపు ఒకటో తేదీ నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నామని అన్నారు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి. సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటి వద్దకే పింఛన్ను వృద్ధులకు, వికలాంగులకు అందించబోతున్నామని, గత ప్రభుత్వం కావాలని పింఛన్ విషయంలో టీడీపీపై బురద జల్లాలని చూశారని, వృద్ధులకు వికలాంగులకు పింఛన్ ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెట్టి ఆ నెపాన్ని తమపై రుద్దారని, ఇది అవాస్తవమని నిరూపించేందుకే సెక్రటరియట్ ఉద్యోగుల ద్వారానే పింఛన్ పంపిణీ చేయబోతున్నామని, సచివాలయ ఉద్యోగులు లేని ప్రాంతాల్లో ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగులైన ఆశా మరియు అంగన్వాడీ ఉద్యోగుల చేత ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ చేస్తామని, పనిచేసే ప్రభుత్వాన్ని, వ్యక్తులను విశ్వసించాలని ప్రజలను మంత్రి స్వామి కోరారు.
ఎన్నికల సమయంలో ఏదైతే ప్రజలకు మేము వాగ్దానం చేసామో ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. అది కార్యాచరణ దాలిపోతుంది రెండు రోజుల్లో. పెన్షన్ నాలుగు వేలు పెంచుతామని చెప్పాం. జూలై ఒకటి నుంచి పెంచుతున్నాం. ఏప్రిల్ నుంచి నెల నెల వెయ్యి చొప్పున మూడు వేల బకాయిలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకటో తేదీన ఇంటి వద్ద పంపిణీ చేస్తున్నాం. ప్రతిపక్షాలు ఈరోజు ఆ రోజు అధికారంలో ఉన్న వాళ్ళు మా మీద బురద జల్లారు, మీకు పెన్షన్స్ ఆఫీసుల చుట్టూ తిప్పరు, టైంకి ఇవ్వరు అనేటువంటి తప్పుడు ప్రచారం చేశారు. ఎన్నికల రోజుల్లో కూడాను కావాలని సిబ్బంది ద్వారా ఇవ్వగలిగిన శక్తి ఉండి కూడాను బ్యాంకుల చుట్టూ తిప్పటం, అదేవిధంగా నాలుగు రోజులు పెండింగ్ పెట్టడం, అధికార పార్టీకి అనుగుణంగా అధికారులు కూడా తొత్తులా వ్యవహరించారు. అది అవాస్తవం నిరూపించేందుకే సెక్రటేరియట్ ఉద్యోగుల ద్వారా మేము పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. ఒకటో తారీఖున మొత్తం అందరికీ ఇంటి వద్ద పంపిణీ చేస్తున్నాం. సచివాలయ ఉద్యోగాలు లేని చోట పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగులు ఏఎన్ఎంలు కావచ్చు, అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లు కావచ్చు, వీళ్ళ ద్వారా మేము పంపిణీ చేసి మొత్తాన్ని అందిస్తామని తెలియజేసుకుంటూ, ఏదైతే ఉన్నాయో వైసీపీ వాళ్ళు ప్రజలకి ద్రోహం చేసిన విషయాన్ని మేము రుజువు చేస్తున్నాం. రెండు వేలు మేము చేస్తే మూడు వేలు ఇవ్వడానికి వాళ్ళు ఐదేళ్లకు సమయం తీసుకొని మోసించారు, మాట తప్పారు, మడమ తిప్పారు. అటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా రేపు మేము పని చేస్తున్నాం. ప్రజలు కూడా ఒకటే చేస్తున్నాం, పని చేసే ప్రభుత్వాన్ని, పని చేసే వ్యక్తుల్ని విశ్వసించండి. మీకు ఇచ్చిన మాట ప్రకారం మేము చేస్తున్నాం. అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు మీరు. ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనంత గొప్ప తీర్పునిచ్చారు. దాని ప్రకారం మీకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని అమలుపరుస్తూ మేము ఉన్నామనేవి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాల ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తాం మీకు తెలియజేస్తున్నాం.
సార్, ప్రతిపక్ష హోదా కావాలని స్పీకర్కి లెటర్ రాయడానికి అధికారులు.
మీకు ఒక వీడియో చూసుంటారు, మీరు చూసారా? అసెంబ్లీలో మాట్లాడేమని చంద్రబాబుకి ఇరవై మూడు మంది వచ్చారు, ఒక ఐదుగురు లాగేస్తే ఆయనకి ప్రతిపక్షాలు లేకుండా పోయిద్ది అని చెప్పి మాట్లాడాడు.
సార్ దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని చెప్పాడు సార్.
అంటే అంటే రోజుకో మాట మారుస్తా. నలభై సంవత్సరాలకి అక్క చెల్లెమ్మలు పెన్షన్ ఇస్తాను ఎగ్గొట్టావు, మూడు వేలు పెన్షన్ వడతల వారీ చేసావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు దగ్గర ఐదుగురు లాగేస్తే ప్రతిపక్ష హోదా లేకుండా పోయిందన్నవాడివి పదకొండు సీట్లు నీకు ఎలా వస్తుంది? జన జనాల్ని తప్పుదోవ పట్టించడం కోసం ఒక డ్రామాలు ఆడుతున్నావు. మీరు బుద్ధి చెప్పారు, అయినా నేను ఎందుకు ఓడిపోయిన మాట్లాడుతున్నావు. ప్రజలు విశ్వసించలేదు. ప్రజా తీర్పునికి శిరసా ఊహించమని చెప్పి నేను హితవు చెప్తున్నా.